ఇది వచ్చేసి అవకాడో మొక్క. ఇది బల్బు వెరైటీ. నాటిన మూడు సంవత్సరాల తర్వాత మనకి కాపు వస్తుంది. ఇది వచ్చేసి తైవాన్ జామ, ఆల్రెడీ ఫ్రూటింగ్ తోటే ఉంది. నాటిన ఎనిమిది నెలల నుంచి దిగుబడి తీసుకోవచ్చు. వచ్చేసి గ్రాఫ్టింగ్ పనస, నాటిన టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత కాపు వస్తుంది. ఇది వచ్చేసి బాలాజీ నిమ్మ, నాటిన మూడు సంవత్సరాల తర్వాత కాపు వస్తుంది. ఇది వచ్చేసి బంగినపల్లి రకం మామిడి, నాటిన టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత కాపు స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్, నాటిన వన్ ఇయర్ తర్వాత కాపు స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి వాటర్ యాపిల్, నాటిన వన్ ఇయర్ తర్వాత స్టార్ట్ అవుతుంది, పింక్ కలర్. భగవా రకం దానిమ్మ మొక్క, నాటిన టూ ఇయర్స్ తర్వాత మంచి కాపు తీసుకోవచ్చు. ఇది వచ్చేసి తైవాన్ నిమ్మ, నాటిన ఎనిమిది నెలల నుండి దిగుబడి. ఇది వచ్చేసి ఆల్ టైమ్ మ్యాంగో, మూడు వందల అరవై ఐదు రోజులు కాపునిస్తుంది. టూ ఇయర్స్ తర్వాత దిగుబడి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆల్బుకారం, నాటిన త్రీ ఇయర్స్ తర్వాత మంచి దిగుబడి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మల్బెరీ మొక్క, నాటిన వన్ ఇయర్ తర్వాత స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి వాక్కాయ మొక్క, నాటిన వన్ ఇయర్ తర్వాత కాపు స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి శ్రీగంధం మొక్క, నాటిన పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మనం కొమ్మ కటింగ్ చేసుకోవచ్చు దీన్ని. ఇలాచి మొక్క, ఈ ఆకుని మనం పాలల్లో వేసుకుని తాగడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మనకి. ఈ లవంగం మొక్క నాటిన two and half three years పడుతుంది కాపు రావడానికి. ఇది వచ్చేసి హైబ్రిడ్ కొబ్బరి మొక్క, నాటిన త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత తక్కువ ఎత్తులో కాపునిస్తుంది ఈ మొక్క. ఇది వచ్చేసి ఉసిరి మొక్క, నాటిన రెండు రెండున్నర సంవత్సరాల తర్వాత కాపు తీసుకోవచ్చు, పచ్చడి ఉసిరి ఇది.